మహర్షి దయానంద సరస్వతి సూక్తి రత్నాకరము. గృహస్థుడు. బ్రహ్మచర్యం, ఉత్తమ శిక్ష, విద్య, శరీర, ఆత్మబలం, ఆరోగ్యం, పురుషార్థం, ఐశ్వర్యం, సజ్జనుల సాంగత్యం, ఆలస్య త్యాగం, ఉత్తమ సహాయం లేకుండా ఏ మానవుడు గృహస్థాశ్రమం ధరింపడు అనేది నిశ్చయం. యజుర్వేద భాష్యం. గృహస్థుడు అత్యంత దుఃఖాన్ని కలిగించేది, కులాన్ని భ్రష్టు పట్టించేదైన వ్యభిచారానికి దూరంగా ఉండాలి. దీనివలన శరీర ఆత్మబలం నాశనమై ధర్మార్థ కామమోక్ష సిద్ధి కలుగదు. యజుర్వేద భాష్యం. గృహస్థుడు గుర్రంతో సమానంగా రాకపోకలు చేస్తూ శత్రువులను జయించి ఆగ్నేయాది అస్త్ర విద్యలను సిద్ధించుకొని బలాబలాలను విచారించి రాగద్వేషాది దోషాలను శాంతింపజేసి అధర్మ శత్రువులను జయించాలి. యజుర్వేద భాష్యం. వివాహిత స్త్రీ పురుషులు సూర్యుడు తన ప్రకాశంతో ప్రపంచాన్నంతా ప్రకాశింపజేసినట్లు తమ సుందర వస్త్రాలు ఆభరణాలతో శోభాయమానమై గృహాది వస్తువులను పవిత్రంగా ఉంచాలి. యజుర్వేద భాష్యం. స్త్రీ పురుషులు పరస్పరం అనిష్ట చింతనం చేయకూడదు. యజుర్వేద భాష్యం. గృహస్థాశ్రమంలో పతివ్రత స్త్రీ, స్త్రీ వ్రతపతి సుఖానికి నిధి అవుతారు. యజుర్వేద భాష్యం. స్త్రీ పురుషులు పరస్పరం ప్రేమగా ఉండే కుటుంబాలలో అన్ని విషయాలలో మంచి జరుగుతుంది. యజుర్వేద భాష్యం. శిశిర ఋతువు సుఖదాయకంగా ఉంటుంది. అదేవిధంగా స్త్రీ పురుషులు పరస్పరం సంతోషంగా ఉండాలి. అన్ని ఉత్తమ కర్మలను అనుష్ఠించి దుష్టకర్మలను విడిచి పరమేశ్వరుని ఉపాసనతో నిరంతరం ఆనందించాలి. యజుర్వేద భాష్యం. గృహస్థులు కరుణతో నిండిన వచనాలు పలకాలి. అన్నాది పదార్థాలు ఇచ్చి అన్ని ప్రాణులను సుఖింపజేయాలి. యజుర్వేద భాష్యం. అధిక బలం, ఆహార సామర్థ్యం గల గృహస్థుడు అంతటా విజయం పొందుతాడు. యజుర్వేద భాష్యం.